పరిశ్రమ.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలో మాజీ మంత్రి పేర్ని నాని ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా బహిరంగ నిరసన జరిగింది. పేదల ఆరోగ్యాన్ని డబ్బు ఆధారంగా మార్చే కుట్రగా ఈ నిర్ణయాన్ని ఆయన అభివర్ణించారు. ప్రజలకు అందుబాటులో ఉన్న వైద్య సేవలను ప్రైవేట్ రంగానికి అప్పగించడం నిర్లక్ష్య చర్య అని పేరు అని పేర్ని నాని మండిపడ్డారు. వైద్య, విద్య, చికిత్స ఖర్చులను మరింత పెరిగి సాధారణ ప్రజలకు భారం అవుతుందని హెచ్చరించారు. ప్రజా వైద్య వ్యవస్థను కూల్చే ప్రయత్నాలను ప్రజలే అడ్డుకోవాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం ప్రజల ఆరోగ్యంపై ప్రభావం చూపే నిర్ణయాలను పునరాలోచించాలన్నారు.
బాబు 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 అమ్మొద్దు బాబు రాజ్యం ఇదేమి రాజ్యం, అరే దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, అరే దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. వద్దే బాబు, నశించాలి సామాన్యుడికి వైద్య విద్యను దూరం చేస్తున్న చంద్రబాబు.